గ్యాస్ ట్రబుల్ పై యుద్ధం స్మూత్ వార్ తోనే సాధ్యం. రివ్మాక్ వారి స్మూత్ వార్ 100% ఆయుర్వేదిక్.
పురిటి నొప్పులతో బాధపడుతున్న ఓ మహిళకు పురుడు పోశాడు ఓ పైలట్. గగనతలంలో విమానం ఉండగా ఫ్లైట్లోని ప్రయాణికుల్లో డాక్టర్లు కూడా లేకపోవడంతో మహిళ ప్రాణాలు కాపాడేందుకు తానే డాక్టర్ అయ్యాడు. క్షేమంగా తల్లి కడుపులో నుంచి బిడ్డను బయటకు తీశాడు. వారి పాలిట దేవుడయ్యాడు. తైవాన్ నుంచి బ్యాంకాక్కు బయలుదేరిన విమానంలో ఓ గర్భిణి ఉంది. ఆమెకు పూర్తిగా నెలలు నిండాయి. డాక్టర్లు ఆ సమయంలో ప్రయాణాలు చేయొద్దని చెప్పినా ఆమె వినకుండా ఫ్లైట్ ఎక్కింది. అంతే, విమానం టేకాఫ్ అయిన కాసేపటికే ఆమెకు నొప్పులొచ్చాయి. సమయానికి ప్రయాణికుల్లో డాక్టర్ కూడా లేడు. దీంతో ఏం చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. ఆమె పరిస్థితిని ఎవరూ చూడలేకపోయారు. ప్రయాణికులు వెంటనే విషయాన్ని పైలట్ జాకరిన్కు చెప్పగా ఆయన దగ్గరలో ల్యాండ్ చేద్దామనుకున్నాడు. కానీ అందుకు వీలు కాలేదు. ల్యాండింగ్కు ఇంకా సమయం ఉంది. అటు మహిళ పురిటి నొప్పులతో బాధపడుతోంది. తాను విధుల్లో ఉన్నాడు. అక్కడి నుంచి కదల్లేని పరిస్థితి. దీంతో ఇమీడియట్ డెసిషన్ తీసుకున్నాడు. విమానంలోని ప్రతి ఒక్కరి ప్రాణం ఆయన బాధ్యత అనుకున్నాడు. ముందుగా తన బాధ్యతలను కో పైలట్కు అప్పగించాడు. అనంతరం మహిళ వద్దకు వెళ్ళాడు. మహిళతో మాట్లాడుతూ ఆమెకు ధైర్యం చెప్పాడు పైలట్. తనకు తెలిసిన వైద్యులకు కాల్ చేశాడు. వారిచ్చిన సలహాలతో ఆమెకు పురుడు పోశాడు. బిడ్డను క్షేమంగా తీశాడు. తల్లి బిడ్డ ఇద్దరూ కూడా క్షేమంగా ఉండటంతో అక్కడున్న వారు పైలట్ను ప్రశంసించారు. పైలట్ వల్లే బిడ్డ క్షేమంగా ఉన్నదని ఆయన్ను అభినందించారు. ఇక పుట్టిన పిల్లాడికి అక్కడున్న ప్రయాణికులు స్కై అని పేరు పెట్టారు. ఆకాశంలో పుట్టినందుకు స్కై అని పిలిచారు. కాగా బిడ్డ తల్లి పైలట్కు కృతజ్ఞతలు చెప్పింది. మీ వల్లే నా బిడ్డ ఈ లోకాన్ని చూడగలిగాడు అని చెప్పింది. కాగా ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత తల్లి బిడ్డలను వైద్య సిబ్బంది పరీక్షించారు. వారు ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు. కాగా ఇలాంటి ఘటనలు జరగడం కొత్త ఏమీ కాదు. ఇదివరకు చాలాసార్లు ఫ్లైట్లు ప్రసవాలు జరిగాయి. 1929 నుంచి 2018 మధ్య వివిధ విమానాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తం 74 మంది చిన్నారులు జన్మించగా 71 మంది సురక్షితంగా ఉన్నట్లు International Society of Travel Medicine 2020లో చేసిన అధ్యయనంలో పేర్కొంది. దేవుడు మరెక్కడో ఉండడు, మనుషుల రూపంలో మన పక్కనే ఉంటాడు అని అంటారు. ఈమె విషయంలో అదే జరిగింది. ఏమాత్రం వైద్య వృత్తిలో అనుభవం లేని జాక్రిన్ పురుడు పోశాడు. 18 ఏళ్లుగా తను పైలట్గా ఉన్నా ఏ రోజు కూడా ఇలాంటి పరిస్థితి రాలేదు. కానీ ఇప్పుడు ఆయనే పురుడు పోశాడా అన్న ఆశ్చర్యం కలుగుతోంది అన్నాడు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి.